అందరికీ నమస్కారం. ఈరోజు మనం జరుపుకుంటున్న పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి. చాలా సంవత్సరాల క్రితం అర్ధరాత్రి సమయంలో Mathura లో దేవకీ వాసుదేవులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆయన అవతారం ధర్మాన్ని కాపాడడానికి, చెడును నాశనం చేయడానికి జరిగింది. చిన్నారి శ్రీకృష్ణుణ్ణి వాసుదేవుడు యమునా నది దాటించి గోకులానికి తీసుకెళ్లాడు. అక్కడ ఆయన నంద యశోదల ఇంట పెరిగాడు. కృష్ణుడు అందరికీ చాలా ఇష్టమైన వాడు. వెన్న తినే చిన్నారి, గోపికలతో ఆటలాడిన Gopala Krishna, వంశీ వాయించిన మాధవుడు. ఆయన కేవలం ఆటలకే కాదు, తర్వాత మహాభారతంలో అర్జునునికి భగవద్గీతను చెప్పిన ఉపదేశకుడు కూడా. కృష్ణుడు మనకు ఎప్పటికీ మార్గదర్శకుడు. కృష్ణుడి ఆశీస్సులతో మీ జీవితంలో ప్రేమ, ఆనందం, శాంతి నిండాలని కోరుకుంటున్నాను. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. Hare Krishna అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.